ప్రజల్లో చైతన్యం వచ్చేది కాబట్టే ప్రజా చైతన్యం మేము ఎవ్వరు కూడా ఊహించలే. తర్వాత నేను ఒక్కనేగా జైల్లో ఉంది, chandrababu నాయుడు కూడా జైల్లో ఉన్నాడని అనిపించుకోవటం కోసం ఆయన అర్ధరాత్రిగా అర్ధరాత్రి ఎక్కడో సో దీంట్లో ఉంటే అక్కడికి వెళ్ళి లేపి కారులో తీసుకొచ్చి ఎక్కడ తీసుకెళ్లాలో కూడా తెలియకుండా ఇరవై నాలుగు గంటల కారులో నేను తిప్పి చివరికి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు.
సార్ ఇక్కడ ఒక
జైల్లోకి వెళ్ళిన తర్వాత ఏ విధమైన ఫెసిలిటీ, ఒక మాజీ ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఒక వ్యక్తిని జైల్లో పెడితే దానికి కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి వాళ్ళకి. అవి ఏమీ లేవు, ఫ్యాన్ కూడా లేదు, ఫ్యాన్ కూడా లేదు, దోమలు అసలు ఏమి పడుకోవడానికి తెచ్చుకున్నారు.
హైకోర్టుకి వెళ్ళి తెచ్చుకున్నారు కదా సార్? అవును
ఆయన వేయలేదు కదా హైకోర్టు.
అవును, హైకోర్టు వాళ్ళ డైరెక్షన్లోనే అక్కడ మిగతావన్నీ వచ్చాయి,
ప్రజలు ప్రజలు వెళ్ళి వెళ్ళి అడిగితే దానికి హైకోర్టు నుంచి వచ్చిన తర్వాత అప్పుడు ఫ్యాన్లు అవి పెట్టి కూర్చోడానికి ఒక కుర్చీ, భోజనం చేయాలంటే అక్కడ కూర్చొని తినడానికి ఒక చిన్న టేబుల్, ఇలాంటివన్నీ చేశారు.
డైరెక్షన్ వచ్చింది.
నేను అప్పుడు ఆ రోజున ఏమనుకున్నానో తెలుసండి, ఆయన అరెస్ట్ చేసిన రోజున చాలా మంచి పని చేశాడు జగన్మోహన్ రెడ్డి, chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయడం. అందరూ కూడా దీన్ని బెయిల్ తీసుకొని బయటికి రావాలి బయటికి రావాలి ఓ తాపత్రయపడతా అంటే నేను మనస్ఫూర్తిగా కోరుకుంది ఏంటో తెలుసా, కనీసం రెండు నెలల్లో మూడు నెలల్లో ఆయన జైల్లో ఉంటే మంచిది. సింపతి, ఎంత సింపతి పెరిగిందండి.
అవును అవును సార్, నేను అదే అడ అడగబోతున్నాను సార్.
అరే ఇన్ని సంవత్సరాలు పరిచయం ఉద్యోగం చేసినా కూడా ఈ రోజుకైనా ఎవరైనా ఒక్కళ్ళు chandrababu నాయుడు ఈ తప్పు చేశాడు అనే ఒక బ్లాక్ మార్క్ ఒక్కటి చెప్పండి ఇన్నేళ్లలో.
కానీ వాళ్ళు ఆరోపిస్తూ ఉంటారు కదా సార్, చంద్ర చంద్రబాబు chandrababu గారు కోర్టుకు వెళ్ళి స్టేలు తెచ్చుకుంటూ ఉంటారు, తన అవినీతి కేసుల మీద రకరకాల కేసుల్లో ఉన్నారు ఇలాగని ఆరోపిస్తూ ఉంటారు.
ఆరోపిస్తారు, ఆరోపించారు,
అంటే వైఎస్ గారి జమానా నుంచి అది నడుస్తుంది, కాంగ్రెస్ జమానా నుంచి నడుస్తుంది. సో అందులో ఏమైనా నిజం ఉందా సార్?
ఏమీ లేదు. అవి ఉంటే ఈనాళ్ళు బయట పడకుండా అట్లా ఉంటాయి. ఎవరైనా ఏదైనా దాయాలంటే పది రోజులు దాస్తావు, పది నెలలు దాస్తావు, పదేళ్ళు దాస్తావు, కానీ ఇన్నేళ్ళు దాచలేదు కదా, ఎవరు దాచలేరు.
ఓకే,
అది అయిన తర్వాత విపరీతమైన సింపతి వచ్చేసింది జనంలో.
చాలామంది అనలిస్టులు ఒక మాట అన్నారు సార్, నేషనల్ అనలిస్టులు, ఈ ఎలక్షన్ మెయిన్ ఫ్యాక్టర్ ఏంటంటే chandrababu గారు జైలు ఉదంతం మెయిన్ ఫ్యాక్టర్గా ఎలక్షన్ డిసైడ్ చేయబోతుందని కూడా అన్నారండి. నిజమే కదా సార్? అది నిజమని భావిస్తారా సార్?
అదేగా దానికంటే ఇంకా పెద్ద నిజం ఒకటి ఉంది.
ఆహా, ఏంటి సార్?
కొంతమంది ఎమ్మెల్యేలు, పేర్లు చెప్పను, కొంతమంది ఎమ్మెల్యేలు chandrababu నాయుడు గారి గురించి, chandrababu నాయుడు గారి కుటుంబం గురించి, chandrababu నాయుడు గారి పిల్లల గురించి ఎంత చండాలమైన మాటలు మాట్లాడారో చెప్పడానికి లేదు. నీతికి నిజాయితీకి పెద్ద పేరైన ఎన్టీఆర్ గారి కుమార్తె, ఆవిడ మీద కూడా ఇది పెట్టారు. అవన్నీ పెట్టిన రోజు chandrababu నాయుడు గారు కళ్ళెమ్మ నీళ్లు పెట్టుకుని వచ్చాడు.
అవును
రాజకీయ నాయకుడిగా నన్ను విమర్శించారు, నేను లెక్క చేయను, నా కుటుంబాన్ని, నా భార్యని, నా పిల్లల్ని కూడా అవమానించారని చెప్పి కళ్ళెమ్మ నీళ్లు పెట్టుకొని మళ్ళీ నేను ముఖ్యమంత్రిగా వచ్చాను, ఇక్కడ అడుగు పెడతాను లేకపోతే పెట్టనని చెప్పి వెళ్ళాడు.
సార్, బాబు గారితో ఇంత క్లోజ్గా మీరు చాలా ఒక నలభై ఏళ్ళు అనుబంధం కదండి, ఎప్పుడైనా ఆయన ఇలాగ కన్నీళ్ళు పెట్టుకున్న సంఘటన కానీ, ఇంటర్నల్గా ఇంటర్నల్గా బాధపడిన సంఘటన కానీ?
ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు చూడలేదండి. ఎప్పుడు ఆయన కన్నీళ్ళు అంటే చాలా గుమ్మనంగా ఉండేవాడు. మనసులో ఏదైనా బాధ కలిగినా కూడా ఆయన లోపల పెట్టుకునేవాడు, మన దగ్గర నవ్వుతూనే మాట్లాడేవాడు తప్ప ఏ రోజున నాకు ఇది పరిస్థితి వచ్చింది ఏంటని కానీ ఇంకోటి కానీ ఏ ఓకే, ప్రజా నిర్ణయాన్ని మనం గౌరవించాలి, ప్రజలు ఓటేశారు, గౌరవిద్దాం, అలాగే బెస్ట్ ఆఫ్ లక్ చెప్పేవాడు. కానీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే, ఓడిపోయిందని తెలిసిన తర్వాత మీ వాటి ప్రెస్ వాళ్ళందరూ వెళ్ళి అడిగితే, నేను ఇన్ని పనులు చేశాను, అన్ని పనులు చేశాను, నేను ఇంతమందికి డబ్బులు ఇచ్చాను, వాళ్ళందరూ ఏమైపోయారు, వాళ్ళ ఓట్లన్నీ ఏమైపోయినాయి. ఎప్పుడు కూడా ఒక నాయకుడు ఎవరన్నా ఓడిపోయినప్పుడు ఒకళ్ళిద్దరు అన్నారు అనుకో, అందులో కూడా కొంతమంది అన్నారు, కానీ ఈయన మాత్రం నేను ఇన్ని రకాలుగా డెవలప్ చేశాను, నేనేం చేసిన తప్పు, నన్ను ఎందుకు ఓడించారు అన్నాడే. కానీ ఎప్పుడు కూడా ఎందుకంటే బెస్ట్ ఆఫ్ లక్ అండి, ప్రజా నిర్ణయాన్ని మేము శిరసావహిస్తున్నాం అని కొత్త గవర్నమెంట్కి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాం. ప్రజల్ని జాగ్రత్తగా చూసుకుంటూ మీరు ఏమైతే ప్రమాణాలు చేశారో, మీరు ఏమైతే ఇస్తామని చెప్పారో అవన్నీ కూడా ఖచ్చితంగా చెయ్యండి, గుడ్ లక్ అని చెప్పేసి ఊరుకోవాలి. అంతేగాని నేను అది చేశాను ఇది చేశాను అని కళ్ళ నీళ్లు పెట్టేసి ఇప్పుడు ఏమన్నా మళ్ళీ వెనక్కి వస్తుంది, ఎలక్షన్ రాదు కదా. తర్వాత ప్రపంచంలో ఎక్కడ జరిగింది ఇందుకు ఇంకోటి జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఏంటి సార్ అది?
ఆయన పద్నాలుగు నెలలు జైల్లో ఉండి తిరిగి వచ్చాడు, వచ్చాడు బెయిల్ వచ్చింది. జనరల్గా ఎవరైనా ఇన్ని కేసు, ఒక్క కేసు ఉన్నాడు ఆయన, ఇన్ని కేసులు కాదు, ఒక్క కేసు ఉంటే బెయిల్ ఇస్తే ఒక నెల ఇస్తారు, రెండు నెలలు ఇస్తారు, మూడు నెలలు ఇస్తారు, ఆరు నెలలు ఇస్తారు, సంవత్సరం ఇస్తారు, అందుకంటే ఎవడు ఇవ్వడు కదా. ఈయన పద్దెనిమిది కేసులు ఉన్నాయి ఈయన మీద. పద్దెనిమిది కేసుల్లో నెంబర్ వన్ ముద్దా ఎవరంటే ఈయనే. అలాంటి ఆయనకి ఎన్నేళ్ళు అయిందండి ఆయన బెయిల్ బయటకు వచ్చి? పదేళ్ళు పైన అయింది కదా, పన్నెండేళ్ళు అంత అయింది. ఇన్ని రోజులు అసలు బెయిల్ ఎవడిస్తాడండి?
అంటే దానికి కారణం ఏంటంటే సార్ మేనేజ్ అండి.
మేనేజ్ చేసుకున్నాడు, మేనేజ్ అది రాకుండా చూసుకున్నాడు అంతే. ప్రతిసారి ఢిల్లీ వెళ్ళేవాడు, ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా ఏదో ప్రత్యేక హోదా తీసుకొస్తాడు, లేకపోతే ఈ డబ్బులు తీసుకొస్తాడు, అవి తీసుకొస్తాడు, ఇది తీసుకొస్తాడు అని ఆయన తెచ్చేది ఏమీ లేదు. తన తన కేసులు ఎలా ఆపుకోవాలి, ఎలా రాకుండా
ఈ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా తన కేసులు పని మీదే వెళ్ళినట్టు భావిస్తున్నారు సార్.
తన సొంత పని మీద వెళ్ళారు తప్ప.
సో ఇలాంటి ఫ్యాక్టర్లన్నీ ఆయన్ని ఓడించేయండి,
డెఫినెట్గా మరి ఇవన్నీ కూడా ప్రతిదీ లెక్కేస్తారండి. వాళ్ళ ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో రాకముందు మన ఆళ్ళలో చూసుకుంటే ఓ ట్వంటీ పర్సెంట్ పేపర్ చదివేవారేమో, రాజకీయాలతో టచ్ ఉండేది. ఎయిటీ పర్సెంట్ అసలు ఎవరికి టచ్ ఉండేది కాదు. అలాంటిది ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళకిలో ఒక చైతన్యం వచ్చింది. వాళ్ళు రోజు మైక్ తీసుకెళ్ళి పెట్టండి, కూలి పని చేసే వాళ్ళ దగ్గర కూడా ధారాళంగా మాట్లాడేసేస్తారు,
ప్రతి ఒక్కరికి తెలిసిపోద్ది. అవును, లేదండి నేను చాలాసార్లు వెళ్ళినప్పుడు అద్భుతంగా మాట్లాడుతున్నారు సార్ బయట జనాలు.
అద్భుతంగా మాట్లాడతారు. ఇదో ఇదో లేదు, రామారావు రాకముందు ఆ చైతన్యం లేదు ఎవరిలోనూ.
అవునండి, అవును అవును.
రాజకీయ చైతన్యం తీసుకొచ్చింది ప్రజల్లో, ముఖ్యంగా పేదవాళ్లలో ఎన్టీ రామారావు. ఆయన ఎంత నిజాయితీగా ఉన్నాడో అంత మించిన నిజాయితీతో chandrababu నాయుడు గారు కూడా ఉన్నారు. నా నందమూరి వారి కుటుంబం మీద కానీ, నందమూరి వారి పిల్లల్లో ఇప్పుడు బాలకృష్ణ గారిలో కానీ, chandrababu నాయుడులో కానీ ఏ రోజున ఏదైనా ఒక్క అవినీతి కేసు ఉందో ఒక్కడన్నా గాలికి వెళ్ళేవాళ్ళు కేసులు పెట్టవచ్చు, నా మీద కూడా పెట్టవచ్చు. నాకు ఇంతవరకు నా మీద ఎప్పుడు ఏ విధమైన కేసులు లేవు. నీతిగా ఉన్నాం కాబట్టి ఇన్నేళ్ళు బట్టి ఉన్నాం. రియల్ ఎస్టేట్లో ఉండి ఏమీ లేదు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఏ రోజున మాకు ఇది రాదు. అన్నీ కూడా పర్ఫెక్ట్గా కట్టేస్తాం మేము. అందుకని మేము మా మీదకి రావు. మరి అలాంటి ఆయన అన్ని కేసులు ఉన్న ఆయన ఇన్నేళ్ళు ఎలా ఉండగలిగాడండి? ఎలా మేనేజ్ చేశాడండి? ఏదైనా పాపం పండాలి, టైం రావాలి. ఇవాళ ప్రజలందరూ కూడా అది గుర్తించి అది తెలుసుకొని చేసిన తప్పులు తీసుకొని మనం యునానిమస్గా వెయ్యాలన్నారు. ఎలక్షన్ అయిన తర్వాత కూడా ఎవరు ఇంత మెజారిటీ వస్తాయని ఎవరూ ఊహించలేదు సార్.
బాబు గారు ఏమైనా ఊహించారా సార్ ఇలాంటి మెజార్టీ?
ఆయన ఊహించారో కానీ బయటపడ్డా ఆయన ఎప్పుడు బయటపడ్డా లేదు.
అంటే మీతో, అంటే మీ నాయకులు మీతో కానీ
గెలుస్తాం మనం అన్నారే తప్ప మనకి ఇంత మెజారిటీస్ వస్తాయి, ఇన్ని సీట్లు వస్తాయి అనేది ఎవ్వరూ అల్లా. అలా చెప్పిన ఏకైక వ్యక్తి కేకే.
కేకే సర్వీస్, అవును, కిరణ్ కొండేటి, అవును,
అతను ఎంత బాగా మరి ఇద్దరు తెలియదు కానండి, అతను కూడా కలుసుకోవాలని అనుకున్నాను. ఇవాళ ఇవాళ ఏదో కలుస్తానన్నారు.
అదే అదే అవునండి, వస్తున్నారు అన్నారు కదా, అవును
ఎంత బాగా చెప్పాడండి. లాస్ట్ టైం ఓడిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు బాగానే ఇట్లాగే చెప్పాడు.
అవునండి,
ఆయనకి ఎన్ని సీట్లు వస్తాయి మా మేమే అనుకుంటాం అనుకున్నాం, ఏ chandrababu నాయుడు గారికి రాకుండా ఎవరు ఇస్తారు?
ఇరవై వస్తాయి, ఇరవై ఒకటి వస్తాయి అన్నారు.
ఇవాళ అన్నారే మీరు బోల్డని చేశామని చెప్పి ఈయన chandrababu నాయుడు గారు కూడా ఆ రోజులు అన్నారు, మనం పసుపు కుంకుమ ఇచ్చాం బోల్డంత మందికి
ఎలక్షన్ ముందు పదివేసి వేలు చెప్పి ఇచ్చారండి.
ఇచ్చాము, మా మహిళా ఓట్లన్నీ మనకు వచ్చేస్తాయి అన్నారు. కానీ ప్రజలు ఏమన్నారు తెలుసండి, ఆయన పదివేలు ఇస్తే ఆయన సొంత డబ్బులు ఇచ్చాడా? గవర్నమెంట్ డబ్బులే కదా మాకు ఇచ్చింది. ఆయన ఏదైనా సొంత డబ్బులు ఇస్తే అప్పుడు ఆలోచిస్తాం దాని గురించి. ఎవరు సొంత డబ్బులు ఇస్తే వాళ్ళకి ఓటేస్తా ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఆయన సొంత డబ్బులు ఇచ్చాడా? ఉంటే మీటర్ ఒక్కడమే కదా ఆయన చేసింది. మీటర్ ఒక్కటే రోజు దారం వెళ్ళి రిక్షా వాడినో లేకపోతే కూలి పని చేసుకునే వాడిని పిలిచి బాబు ఇదిగో ఇక్కడ ఇక్కడ నొక్కు అంటే నొక్కుతాడు. కానీ నొక్కటానికి డబ్బు ఎలా సంపాదించాలి, ఇన్కమ్ ఎలా తీసుకురావాలి, ట్యాక్సులు ఎలా పెరగాలి, మన వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ ఎలా తీరాలి, ఇవన్నీ తెలుసుకొని చేసేవాడే నిజమైన ముఖ్యమంత్రి తప్ప. ముఖ్యమంత్రి అంటే ఏంటి? ఇన్ని లక్షల మంది, మరి కోట్ల మంది, ఇవాళ ఇన్ని కోట్ల మంది యొక్క సమస్యల్ని, కష్టాల్ని, సుఖాల్ని, పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దవలసిన ఒక పవిత్రమైన బాధ్యత ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండాలి. అలా ఉన్నవాళ్లే ఉంటారు లాంగ్ మీటింగ్.
సార్ మొన్న మధ్య ఒక మాట అయితే వినిపించిందండి, chandrababu గారు ఇప్పుడు సూపర్ సిక్స్ అని పెట్టి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాల కంటే ఇంకా అద్భుతమైన పథకాలు ఎక్కువ డబ్బు ఇస్తామని చెప్పి జనాలకి, అంటే మేము ఫలానా పథకాలు అందించబోతున్నాం. ఇప్పుడు పెన్షన్ అనుకోండి ఫోర్ థౌజండ్, ఇప్పుడు త్రీ థౌజండ్ ఎంత వస్తుంది వృద్ధులకి పెన్షన్, ఫోర్ థౌజండ్ ఇస్తామన్నారు బాబు గారు ఏప్రిల్ నుంచి, ఏప్రిల్ మే నెల నుంచి ఇచ్చేస్తామన్నారు. సో ఇలా రకరకాల సూపర్ సిక్స్ అని పెట్టారు, చాలా ఎక్కువ వెల్ఫేర్ అనేది ప్రకటించారు. అప్పట్లో వైసీపీ నాయకులు ఒక మాట అనేవారండి, అంటే మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉంటే chandrababu గారు ఈ ఆంధ్రప్రదేశ్ని ఒక శ్రీలంకలా చేస్తున్నారు, ఒక సోమాలియాలా చేస్తున్నారు అని చెప్పి విమర్శించేవారు బాబు గారు. అలాంటిది ఇప్పుడు ఆయన మాకంటే ఎక్కువ పథకాలు ఎలా ఇవ్వగలుగుతారు అంటే, ఆయన ఇప్పుడు ఇస్తే ఈ ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవదా, సోమాలియా కాదా, అంటే ఆర్థికంగా చితికిపోదా అని ఒక క్వశ్చన్ అడిగేవారండి. దానికి మీ సమాధానం ఏంటి సార్?
దాని సమాధానం, ఆయన ఇన్కమ్ ఎలా జనరేట్ చేయాలి అనేది ఆయనకి తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. మీరు చూస్తూ ఉండండి, వన్ ఇయర్ తిరిగేటప్పుడు ఎన్ని కొత్త ఇన్స్టిట్యూషన్స్ వస్తాయి, కొత్త ఇండస్ట్రీస్ వస్తాయి. తర్వాత ఇంకోటి పెద్దది ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ ఉందనుకోండి, హైదరాబాద్, సికింద్రాబాద్ ఉంది, వరంగల్ ఉంది, నిజామాబాద్ ఉంది, మంచి సిటీస్. ఏమంటే అదేవిధంగా చూసుకుంటే తమిళనాడులో చూసుకుంటే మద్రాస్ ఉంది, కోయంబత్తూరు ఉంది, సేలం ఉంది. కేరళ చూసుకుంటే త్రివేంద్రం ఉంది, బ్రహ్మాండమైంది. మన కర్ణాటక పక్కన ఉన్న కర్ణాటక చూసుకుంటే వాళ్ళకి బెంగళూరు ఉంది, మైసూరు ఉంది. మనకి ఏముందంటే ఆంధ్రప్రదేశ్కి ఏముంది? ఒక సిటీ చెప్పండి, మీ నోటితో మీరు ఒక సిటీ చెప్పండి. హైదరాబాద్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఏముందో.
అంటే ప్రస్తుతానికి ఉన్న దాంట్లో అయితే విశాఖపట్నం ఒకటే అండి.
విశాఖపట్నం కూడా దాన్ని కూడా chandrababu నాయుడు గారే దానికి కంపెనీలు అయ్యింది తీసుకొచ్చి అక్కడ పెట్టించి, ఎందుకంటే దానికి ఒక అద్భుతమైన సిటీ వైజాగ్ అనేది, సముద్ర బొడ్డు సముద్ర బొడ్డు బోల్డ్ అనేది ఆయన ఆయనకి దాని మీద ఎన్ని ప్లాన్స్ ఉన్నాయో చెప్పడానికి లేదు.
అవును అవును అవును. బీచ్ రోడ్ను కూడా డెవలప్ చేసింది బాబు గారే అనుకుంటా అండి.
ఈ పాటికి విశాఖపట్నం లాట్ ఆఫ్ ఫార్మాసిటికల్ ఇండస్ట్రీస్ ఇప్పుడు బాగా ఉన్నాయి.
ఆహా, అవునా సార్? విశాఖపట్నం మీద ఉన్నాయండి? అవునా? ఆహా.
అలాగే అక్కడ హార్బర్ ఉండటం వల్ల హార్బర్ బాగా డెవలప్ చేసి ఇది చేస్తే ఇంకా అద్భుతమైన ఇతర దేశాలన్నింటినీ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్లోడు లోడు చేసుకొని మళ్ళీ ఎవరు ఎక్కడికి వెళ్ళాలనేది ఇవన్నీ కూడా చేసే హబ్ లాగా, ఒక సెంట్రల్ హబ్ లాగా వైజాగ్ని చేయడానికి మూడు అవకాశం ఉంది. ఎంతమంది లేబర్కి ఉద్యోగాలు వస్తాయో చెప్పడానికి లేదు. అవన్నీ చాలా ఉన్నాయి. వైజాగ్ని వైజాగ్ని చేస్తాం. వైజాగ్ ఓకే ఒకటి, విజయవాడ సిటీయా బిజినెస్ సిటీ అంతే, ఏమి కాదు.
ఓకే. అవును అవునండి
గుంటూరు పంటలు మిర్చిను పొగాకు ఆడితే అది, తెనాలి ఇంకా తక్కువ, మంగళగిరిలో ఏమీ లేవు. వీటన్నిటి కలిపి అమరావతిని క్యాపిటల్ చేసుకొని ఇదంతా కలిపి ఒక సిటీ చేయాలి. ఇది ఒక అద్భుతమైన సిటీ చేసి దీనికి కావాల్సిన వనరులన్నీ చేయాలి. బయట వాళ్ళ నుంచి, బయట దేశాల నుంచి, అతర రాష్ట్రాల నుంచి, మనకి తమిళనాడు నుంచి వస్తాయి లారీలు, బోల్డ్లు వస్తాయి. ఈ లారీలన్నీ కూడా విజయవాడ విజయవాడలోంచి వెళ్ళాలి. అలా కాకుండా మంగళగిరి దగ్గర నుంచి అవుటర్ రింగ్ రోడ్ ప్లాన్ చేశాడు. గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళి కలిస్తే అసలు విజయవాడలో రావోయి. అలాగే హైదరాబాద్ అయినా ఉంటే మంగళగిరి వచ్చిన తర్వాత ఇటు నందిగామ దగ్గరికి తీసుకొచ్చి ఓవర్ బ్రిడ్జిల మీద అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చేటట్టు. కలకత్తా వెళ్ళాల్సి అయినా ఉంటే నందిగామ దగ్గర కంచికచర్ల దగ్గర బ్రిడ్జి మొదలుపెట్టి డైవర్స్ రింగ్ రోడ్ లాగా చేసి గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర దాటిన తర్వాత కలపాలి. ఇవన్నీ కూడా పెట్టేస్తే ఏముందంటే సిటీలో ట్రాఫిక్ తగ్గుద్ది.
అవునండి.
ఈ కమర్షియల్ లారీస్ అన్నీ కూడా రావు. ఓన్లీ ఇంటర్నల్గా ఉండే కార్లు, ఇంటర్నల్గా ఉండే బస్సులే ఉంటాయి. ఇది దాంతో ఏమంటే మనకి ఇది కూడా బాగుంటుంది, వాతావరణం బాగుంటుంది, పొల్యూషన్ తక్కువ ఉంటుంది, బ్రహ్మాండం. ఇవన్నీ ప్లాన్ చేశాడు ఆయన. తర్వాత మనకి పక్కనే కృష్ణానది ఉండటం అనేది పెద్ద అసెట్ అమరావతికి.